ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరో పదిహేను వేల ఉద్యోగాల కల్పన దిశగా హెచ్సిఎల్ అడుగులు. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణ నుంచి ఏపీకి అయితే స్టార్ అయితే మారిపోయిందనమాట. ప్రజెంట్ ఒకప్పుడు తెలంగాణలో ఉండేది, ఇప్పుడు ఏపీకి అయితే స్టార్ అయితే వచ్చింది మళ్ళీని. ఏపీలో తన కార్యకలాపాలను భారీగా విస్తరించేందుకు హెచ్సిఎల్ సన్నాహాలు అయితే చేస్తుంది. IT శాఖ మంత్రి నారా లోకేష్తో భేటీ అయిన H C L corporation vice president Shivashankar, associate vice president వరప్రసాద్లు మరో పదిహేను వేల ఉద్యోగాల కల్పనకు సుముఖత వ్యక్తం చేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏపీలో కార్యకలాపాలు ప్రారంభించిన హెచ్సిఎల్ సంస్థ నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు లభించాయి. విస్తరణ ద్వారా రాష్ట్రంలో మరో ఐదు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సంస్థ అయితే ప్రతినిధులు తెలిపారు. ఫేజ్ టూలో భాగంగా నూతన కార్యాలయ నిర్మాణం చేపట్టి మరో పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని వెల్లడించారు. ఐటీలో ప్రస్తుతం అంతర్జాతీయంగా చోటు చేసుకున్న ట్రెండ్స్కు అనుగుణంగా అధునాతన సాంకేతిక సేవలను అందుబాటులోకి తేవడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వారైతే తెలిపారు. రాష్ట్ర తరపు ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చెప్ప చేపట్టబోతున్న స్కిల్ సెన్సెస్, స్కిల్ డెవలప్మెంట్లో తాము కూడా భాగస్వామ్యం వహిస్తామని ప్రకటించారు. రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా వీరు ఒక్కలే వీరు ఒక్కరి దగ్గర నుంచే పదిహేను వేల ఉద్యోగాలు అయితే కల్పించేందుకు వీరైతే అడుగులు అయితే వేస్తూ ఉన్నారు. ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు ఏపీలో చదువుకున్న వారందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.